ఇది కథానిక. స్వామివారి కైంకర్యం అనంతరం భక్తులంతా ఎవరి ఇళ్లకి వాళ్లు చేరుకున్నారు. ఆ రాత్రి పెద్దజీయర్ గారింటికి ఆ రాత్రి పెద్దజీయరు గారింటికి రాజభాండారం నుండి మధుర ఫలాలు, పట్టువస్త్రాలు కానుకలు వచ్చాయి. అవి వేదాచార్యులకు గుండరాజుగారు పంపించిన ఉపాయానం అన్నమాట. పెద్దజీయరు, చిన్ననంబి, వేదాచార్యుడు, నారాయణసూరి ఆరుబయట పడుకున్నారు. కొంచెంసేపు ధార్మిక చర్చలు, దేవాలయ విషయాలు, ఆగమశాస్త్రం ముచ్చటించుకున్నారు. తరువాత సంభాషణ మధుకుప్పాయి చేసినటువంటి నృత్యం వైపు వెళ్ళింది. నాట్యకళ క్షీణిస్తున్నదని, యోగ్యులైన నర్తకీమణులు తక్కువైపోతున్నారని చాలా బాధపడ్డారు పెద్దజీయర్వారు. నేను అదే అనుకుంటున్నాను. నట్టువ కత్తెలకు ప్రత్యేక శిక్షణనిచ్చే పాఠశాల ఒకటి గుండరాజుగారికి చెప్పి ఏర్పాటు చేస్తే బాగుండు. నిజమే, యువరాజు నరసింహరాయలు గారికి కూడా ఆ దృష్టి ఉంది. కాని ఆచరణలోనే కొన్ని సాధక బాధకాలు ఎదురవుతున్నాయి. విజయనగరంలో ప్రౌఢదేవరాయలు వారి నాట్యరంగశాలలో శిక్షణ పొందిన వారే అటు పెనుగొండ, ఇటు చంద్రగిరి సంచరిస్తూ ఉంటారు. తిరుమలైలో వెంకటేశ్వరుని సన్నిధిలో నాట్యం చేసిన మధుకుప్పాయి బృందం సిద్ధవటం మండలానికి వచ్చి రాజాజ్ఞపై పర్యటిస్తున్నది. అయినా వీళ్లేవైనా శాశ్వతమా ఏమిటి? దేవదాసి బృందాలలో కూడా వెనకటి నిష్ఠ కనిపించటం లేదు. దీనికి విజయనగర ప్రభువులే ఏదో ఒక పరిష్కారం చూపించాలి అని అన్నారు పెద్దజీయర్వారు. నారాయణసూరి మధుకుప్పాయి నాట్యాన్ని గుర్తు తెచ్చుకుని ఇలా అన్నారు. వీళ్ల నాట్యాలకు దేశీయ పదాలుంటే బావుండును. తోలుబొమ్మలాటలకు భాస్కర రామాయణం, రంగనాథుని ద్విపద రామాయణం వాడుకుంటూ ఉంటారు. మధుకుప్పాయి గీతగోవిందం, ద్రవిడ గీతాలు పాడుతున్నది. అవును మరి, ఎవరైనా పదసాహిత్యం సృష్టిస్తే చాలా బావుంటుంది. నిజమే, మనవి శ్రాత కుటుంబాలు. ఏ నాట్యాచారుని చేతనో విజయనగర ప్రభువులు ఈ పని చేయించాలి అన్నాడు నారాయణసూరి. పెద్దజీయర్ వారు <laughs> పదసాహిత్యం మీద నారాయణసూరికి అభిమానం ఉంది, కాని తమ కుటుంబ సభ్యులు మాత్రం ఆ రచనలు చెయ్యరన్నమాట. ఆ మాటే పైకి అన్నారు. అయ్యయ్యో జీయర్ గారు, మన్నించండి. ఇందాక వలివే చెంగావి పావడా కట్టుకొని, వేలిపట్టు చీర కట్టి, జవ్వాది సలముగొని, ఆణి ముత్యముల చెల్లు ధరించి, తాటంకములు ముత్యాల చౌకట్లు ధరించి, సరిదండల మీద తయోత్తులతో మణినూపురములతో మధుకుప్పాయి దేశీయ నృత్యం చేసింది. దాన్నంతా చూసి ఆనందించాను. కాని మన ఇంట్లో ఒక్కతే అలా అలంకరించుకుని నట్టువకత్తే కావడం మీకిష్టమేనా అని అడిగారు నారాయణసూరి.
నారాయణసూరి పదానికి పెద్ద జీయర్ ఏమీ అనలేదు. ప్రౌఢదేవరాయలు సంగీత నాట్యముల ఎడల అభిమానం కలవాడు, అలంకార శాస్త్రం చదువుకున్నవాడు, మహానాటక సుధానిధి సంస్కృతంలో రచించాడు. ఒకసారి మనం విజయనగర యాత్ర చేస్తే బావుండు అన్నాడు నారాయణసూరి మళ్ళీ. అప్పటికీ అర్ధరాత్రి దాటింది. టంగుటూరి మొగసాల గడియారం అర్ధరాత్రిని సూచించింది. ఏకాంత సేవ ముగించుకుని ఆలయానికి రక్షణ ఏర్పాట్లు చేసి గడియ తలుపులు వేసి చిన్నంబి కూడా వచ్చాడు. అంతా నిద్రలో మునిగారు. ఒక రాత్రివేళ ఏవో శబ్దాలు వినపడ్డాయి. కుక్కల మొరుగుళ్ళు, గుర్రాలు పరిగెడుతున్న శబ్దాలు. నారాయణసూరి లేచి కూర్చున్నాడు. జియ్యర్వారు, జియ్యర్వారు అని అనంగానే జియ్యర్ గారు కూడా లేచి కూర్చున్నారు. ఏమైంది సూరి? దూరంగా ఏవో గుర్రాల చప్పుళ్ళు వినపడుతున్నాయి, ఎవరో పెద్దగా అరుస్తున్నారు కదా అని అన్నారు నారాయణసూరి. అలాగా అని అన్నాడు పెద్దజీయర్ ఆందోళనగా. ఈలోగా చిన్నమ్మకి కూడా మెలకు వచ్చింది. అతడికి ఈ సంగతి తెలిసింది. గుర్రాల చప్పుళ్ళేమిటి? కొన్నాళ్ల క్రితం ఒక భయంకర సంఘటన జరిగింది. ఆనాడు అర్ధరాత్రి ఆలయం తలుపులు వేసి వస్తున్నాను. గాలికి కాగడాలు కూడా లేవు. ఇంతలో ఆ చీకట్లో నల్లగా ఏవో కదులుతున్నట్లుగా అనిపించింది. గెంతుతున్నట్లు, ఎగురుతున్నట్లు, పరిగెడుతున్నట్లు, గాలిలోకి చేతులు పైకెత్తి ఇకిలిస్తున్నట్టుగా నాకు పై ప్రాణం పైనే పోయినట్టుగా అనిపించింది. పెద్దగా కేక వేయటానికి కూడా చాలా భయమేసింది. భయంతో గజగజ వణుకుతూ హనుమంతుని వారిని స్మరించుకున్నాను. ఇంతలో ఇలాగే గుర్రాల చప్పుళ్ళు, కుక్కల మొరుగుళ్ళు వినిపించాయి. నారాయణసూరిగారు, అప్పుడు నా పరిస్థితి ఎలా ఉంటుందో మీరే ఊహించుకోండి. ఇంతకు వాళ్ళెవరు? మనుషులా లేక భూత ప్రేత పిశాచ జాతికి చెందినవారా? అయ్యా, వారే వీరు, వీరేవారు. నల్లని ముసుగులు వేసుకుని గ్రామస్తులనిలా భయపెట్టి దోచుకుంటున్నారు. ఆ తర్వాత వారు నిద్రపోలేదు. ఈ విషయం విన్న తర్వాత వాళ్ళు నిద్రపోలేదు. పెద్దజీయరు నారాయణసూరికి టంగుటూరు పరిస్థితులను మెల్లగా గుసగుసలు చెప్పినట్లుగా చెప్తున్నాడు చిన్ననంబి. సాళువ గుండరాజు గొప్ప దేశభక్తుడు. భారతీయ సంస్కృతిని పునరుద్ధరించాలని, వింధ్యకు దిగువగల సమస్త దక్షిణ పథమంతా ఒకే పాలన కిందకి రావాలని ఆయన ఆకాంక్ష. అందుకొరకై విజయనగర సామ్రాట్టు వజ్ర సింహాసనాధిష్ఠితుడు ప్రౌఢదేవరాయలు వారికి విశ్వాసపాత్రుడై వారి కింద పనిచేస్తున్నారు. సిద్ధవటం మండలాన్ని తన స్వాధీనంలోకి తెచ్చుకున్నాడు. క్రమంగా ఇరుగు పొరుగు ప్రాంతాలపై కూడా తన ఆధిపత్యాన్ని విస్తరింపచేస్తున్నాడు. యువరాజు వీర నరసింహరాయలు కూడా మహాపరాక్రమవంతుడు. రాయల దక్షిణదేశ దండయాత్రలోనూ బహిమినీలపై సాగిస్తున్నటువంటి యుద్ధాల్లోనూ కొంత సైన్యాన్ని సహాయం తీసుకుని వెళ్ళాడు. త్వరలో వీర నరసింహరాయులకు ప్రౌఢదేవరాయలు వారు ఏదో గురుతరమైన బాధ్యత అప్పగించనున్నట్లు తెలుస్తుంది. అంతా బాగానే ఉంది. కానీ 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 ఏమిటి? ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టలేదంటారు. ఇక్కడ పర్వతరాజు అని ఒక రాజోద్యోగి ఉన్నాడు. అతనికి కళింగ గణపతులకు స్నేహం. గజపతులు ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు విజయనగర సామ్రాజ్యాన్ని కబళించటానికి పూనుకుని ఉన్నారు. రాజమహేంద్రవరం వరకు సేనలను నడిపించినా కాని వారి ఏనుగుల బలం గోదావరి దాటలేదు. అక్కడి రెడ్డిరాజులు విజయనగర సామ్రాజ్యం ఎడల ఎంతో భయభక్తులు కలవారు. ఈ విషయాలన్నీ మీరు వినే ఉంటారు. అవును జియ్యంగారు, ఇవన్నీ నేను కర్ణాకర్ణీగా విన్నాను. అయితే ఒక్క పర్వతరాజు సంగతే నేను విని ఉండలేదు. అది దేవరహస్యం, ఎవ్వరికీ తెలీదు. నారాయణసూరి ఈ మాట వినంగానే నవ్వి, తెలిసినా ప్రభువులు తెలియనట్లే నటిస్తారు, అది రాజనీతిలో ఒక భాగం కావచ్చు అని అన్నారు. వేదాచార్యుడు వెంటనే ధర్మో రక్షతి రక్షితః, రాజోద్యోగులు పాలకులు ధర్మాన్ని రక్షిస్తే ధర్మం వాళ్లని రక్షిస్తుంది అని అన్నారు. బహుబాగా చెప్పారు వేదాచార్యులు వారు అని నారాయణసూరి అన్నారు. ఈ పర్వతరాజు దేశద్రోహి. అతడు అటవీకులతో కలిసి రాజ్యంలో అల్లర్లు రేపుతుంటాడు, దొంగతనాలు చేయిస్తుంటాడు. దీనికి బహుమనీరాజుల ప్రత్యక్ష సహాయం కూడా ఉన్నట్లు తోస్తున్నది. ఇలా దొంగల వలే రావటం, ప్రజలను దోచుకోవటం చూస్తూ ఉంటే పాలకుల అసమర్థత పట్ల ప్రజలలో అసంతృప్తి చెలరేగుతోంది. రాజ్యం బలహీనపడుతున్నట్లుగా ఉంది. శత్రువులు స్వార్థపరులకు కావలసింది అదే కదూ. మరి పర్వతరాజుపై ఎందుకు చర్య తీసుకోవటం లేదు అని వేదాచార్యుల వారు ప్రశ్నించారు. పర్వతరాజును బంధించడం పెద్ద పనేమీ కాదు. కానీ అతని వెనక ఇంకా ఎవరు ఉన్నారో, ఏ ఏ దుష్టశక్తులు ఏ ఏ స్థావరాల నుండి ఏ పని చేస్తున్నాయో తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అందుకే గుండరాజు ఉపేక్షిస్తున్నారని నేననుకుంటున్నాను. మొన్న నాతో యువరాజు వారు మాట్లాడిన దాన్ని బట్టి చూస్తే దేవాలయ వ్యవస్థలో కూడా కొన్ని మార్పులు చోటు చేసుకోబోతున్నట్లు ఊహించాను. ప్రజలు తమను తాము రక్షించుకోవాలని యువరాజువారు అన్నారు. నారాయణసూరికి తమపై దొంగలు చేసినటువంటి దాడి, ఆ సంఘటన గుర్తుకు వచ్చింది. అందులో అశ్వీకుడు అప్పుడు యవన భాష మాట్లాడుతున్నాడు. నారాయణసూరి, వేదాచార్యుడు ఇద్దరూ నిట్టూర్చారు. దేశానికి ఏ ఉపద్రవం రాబోతున్నదో ఏమో. బహుశా గుండరాజుగారు మీతో ఈ విషయాలే మాట్లాడదామని ఉండమని ఉంటారు. వారు ప్రతి దేవాలయానికి అనుబంధంగా ఒక సాముగరిడీల పాఠశాలను కూడా పెట్టబోతున్నారు.